రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ షార్ట్ వీడియోలో బేయర్ కంపెనీకి చెందినటువంటి డెకల్బ్ తొంభై రెండు పదిహేడు, ఎనభై ఒకటి డెబ్బై ఒకటి అనే మొక్కజొన్న రకాల గురించి తెలుసుకుందామండి. ఈ తొంభై రెండు పదిహేడు అనే తొంభై రెండు పదిహేడు మొక్కజొన్న విత్తనం వచ్చేసి పంటకాలము నూట పదిహేను నుంచి నూట ఇరవై రోజులు అండి. ఎత్తు దగ్గర దగ్గరగా పన్నెండు అడుగులు పెడుతుందండి. ఎత్తు పన్నెండు అడుగుల వరకు పెరుగుతుందండి. కంకి వచ్చేసి ఆరు అడుగుల ఎత్తు మీద రావడం అనేది జరుగుతుంది. తర్వాత దీని కాండం చాలా సన్నగా ఉండి వేర్లు ఎక్కువగా ఉండి చాలా దృఢంగా ఉంటుందండి. కంకులు వచ్చేసి మనకు సాధారణంగా ఏదన్నా కంకి ఏదన్నా వేరే కంకులు వేరే మొక్కల్లో కంకులు చూస్తే ఈ విధంగా నలభై ఐదు డిగ్రీల కోణం ఉంటాయి. కానీ దీంట్లో వచ్చేసి మనకు ముప్పై డిగ్రీల కోణంలో అంటే వాలిపోయి ఉంటుందండి. రెండు పదిహేడుకు వరుసలు అనేవి పన్నెండు, పద్నాలుగు, పదహారు వరుసలు రావడం అనేది జరుగుతుంది. ఈ గింజలు కూడా నారింజ రంగులో ఉండి ఎక్కువ బరువుతూ ఉంటాయండి. ఇది ఎనభై ఒకటి డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి అనేది మనకు పంటకాలము నూట పది నుంచి నూట పదిహేను రోజులు వస్తుందండి. అంటే దీని మీద ఒక పది రోజులు ముందు రావడానికి అనుకూలంగా ఉండే రకం. ఇది కూడా మనకు ఎత్తు పన్నెండు అడుగులు పెరుగుతుంది. వేర్లు చాలా గట్టిగా ఉంటాయి. తర్వాత కాండం చాలా సన్నగా ఉంటుంది. మనకు సాళ్ళల్లో కనుక చూసినట్లయితే ఆకులు తక్కువగా ఉండి మంచిగా సాళ్ళ మధ్య దూరం కనబడుతూ ఉంటుంది. దీనికి దీనికి తేడా ఏంటంటే కంకులు ఇవేమో నారింజ రంగులో గింజలు ఉంటాయి, ఇవేమో దీనికి ఎనభై రెండు ఎనభై ఒకటి డెబ్బై ఒకటికి సంబంధించిన గింజలు కొంచెం తెల్లగా ఉంటాయండి. దిగుబడి దాదాపు సమానంగా వస్తుందండి.